అలా వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతూ ఉంటే ధ్రువుడు అప్పుడు వెంటనే నారదుడి కిందకు దిగాడు నారద తదుపాకర్న్య జ్ఞాత్వా తస్యుకీర్షితం సృష్వా మూర్ధన్య కథనైనా పాణిన ప్రాహ విస్మిత అతడు ఆశ్చర్యపోయాడు నారదుడు ఇదేమిటి ఐదు సంవత్సరాల కుర్రాడు వీడు తపస్సు చేసుకుని వెళ్ళిపోతున్నాడేంటి ఎంత తల్లి చెబితే మటుకు అని అనుకుని అతడిని చూసి ఒక్కసారి అతన్ని స్పృశించి దగ్గరికి తీసుకుని ఏమిటయ్యా నువ్వు చేసే పని అని అనుకునే ఆశ్చర్యపేట అహో తేజ క్షత్రియాణ ఇది ఎవరికి ఉంటుందంటే క్షత్రియులకి ఇటువంటి పౌరుషం ఉంటుంది వాళ్ళ యొక్క రక్తంలో ఈ పౌరుషం ఎక్కువగా ఉంటుంది అందువలన ఆ క్షత్రియులకు ఉండేటువంటి తేజస్సు ఎంత గొప్పదో కదా మానభంగ అమలుష్యత బాలోపే హృదా ద్వజ ఆ తా సవత్ని చెప్పినటువంటి మాటలకి కోపగించినటువంటి వాడై ఐదు సంవత్సరములు బాలుడైనప్పటికీ కూడా ఈ ధృవడు ఇలా వెళ్ళిపోతున్నాడు కదా అవమానాన్ని వీళ్ళు అస్సలు సహించలేరు కదా ఈ క్షత్రియులు అని అనుకున్నాడు